కానీ అభివృద్ధి ఎలా ఉంది సార్? కడప అంటే ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా, అద్భుతంగా అభివృద్ధి జరిగింది అనుకుంటున్నాం.
చాలా ఉందండి, చాలా చాలా ఉందండి. ఎందుకంటే ఫస్ట్ జగన్మోహన్ గారు నిజాయితీ నిరూపించుకున్న ఫస్ట్ ప్లేస్ కడప అండి. ఎందుకంటే నిజాయితీ పరుడు.
నిజాయితీ పడి అంటారు అయితే.
ఎందుకంటే 2019లో గెలిచిన తర్వాత వచ్చి మా కడపలో స్టీల్ ప్లాంట్ అనౌన్స్ చేసి ఆయన ఇచ్చిన స్పీచ్ ఏంటంటే, నిజాయితీ నిబద్ధ ఉండగలిగేవాడు ఉన్నవాడు గెలిచిన 6 నెలల్లోనే వస్తాడు కానీ చివరి 6 నెలల్లో రాడని చెప్పాడు. వచ్చి కొబ్బరికాయ కొట్టాడు. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు 2 సార్లు కొట్టారు. అంతకుముందు ఇంకో గవర్నమెంట్ ఇంకోసారి కొట్టారు. అంత అయిపోయిన తర్వాత మొన్నటి మొన్న 4 నెలల కిందట మళ్ళీ వచ్చి ఇంకో కొబ్బరికాయ కొట్టాడు. సో కొబ్బరి ఏంటంటే
పోర్టు పూర్తయిందా సార్? ఇంతగా పోర్టు పూర్తయిందా? కొబ్బరికాయలు అయినాయా?
పోర్టు కాదు సార్, కడపలో steel plant sir.
Sorry, steel plant, Kadapa steel పూర్తయిందండి.
లేదు, పక్కన చుట్టుపక్కల అన్ని గుడికి వచ్చినట్టు చుట్టుపక్కల అన్ని కొబ్బరికాయల షాపులు అయితే వచ్చాయండి. అంతకు మించి ఇంకేం అభివృద్ధి జరగలేదు. వాళ్ళు కాకపోతే అది కూడా వాళ్ళకి కూడా ఉపాధి కలుగుతుంది కానీ తీసుకుంటే మాత్రం అది మంచిది
కొబ్బరికాయల ముఖ్యమంత్రి అంటారు, కొబ్బరికాయలు కొట్టే ముఖ్యమంత్రి అంటారు.
సార్ ఊరుకోండి సార్, మీరు మాట్లాడితే కొబ్బరికాయలు ముఖ్యమంత్రి, కొబ్బరి చిప్పల మంత్రి అని పేర్లు పెడుతున్నారు ఎందుకు సార్ అలా?
మేబీ అండి.
అంటే ఏం చేస్తామండి ఇప్పుడు? కొబ్బరి చిప్ప కొట్టేదా, కొబ్బరికాయ కొట్టేదానికి కూడా వంగలేని ముఖ్యమంత్రి ఒక రాష్ట్రాన్ని శాసిస్తున్నాడు అంటారు. రైట్?
మేము కొబ్బరికాయలు కొట్టలేకపోవచ్చు కానీ ప్రజల హృదయాలు గెలుచుకున్నామని చెప్తున్నారు కదా వాళ్ళు.
ప్రజాహృదయం ఎక్కడుందండి అక్కడ? అధికార దాహం తప్పించి ధనదాహము, అధికార దాహము, జలయజ్ఞంతో వైఎస్ఆర్ గారు ప్రజాదోపిడీ చేశారు. ఆ ప్రజాదోపిడీ నుంచి వచ్చిన ఒక నిధితోటే ఒక సీఎంగా తను ఎలక్షన్ క్యాంపెయిన్లో ఫండింగ్ ఎలా ఒక్కొక్క ఎమ్మెల్యే నుంచి 50 కోట్లు స్వాధీనం చేసుకొని అప్పుడు ఒక ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన తప్పించి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఇచ్చారు ఎమ్మెల్యే సీట్లు? అసలుకి వ్యాపారం అండి.
అంటే వ్యాపారం జరుగుతుందంటారు.
జగన్మోహన్ రెడ్డి 100కి 100 రూపాయలు వ్యాపారము, వ్యాపారమే చేస్తున్నాడు, వ్యాపారం తప్పించి ఏం చేయట్లేదు.
ఇప్పుడు ఫ్లెక్స్ ఇది ఇప్పుడు జరుగుతున్న పెద్ద బిజినెస్.
ఇప్పుడు వెనుకబడిన రాష్ట్రం అంటారు. వెనుకబడిన రాష్ట్రంలో వెనుకబడిన రాష్ట్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అండి. వెనుకబడిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి స్థానానికి వెళ్ళింది. బీహార్ కంటే మరీ దారుణంగా తయారైంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇంకోటి, నా యొక్క కాన్స్టిట్యున్సీ గిద్దలూరు నియోజకవర్గం. నా యొక్క గిద్దలూరు నియోజకవర్గము ఎంత అనంతపురము, ఉత్తరాంధ్ర చూసుకుంటారు తప్పించి వెనుకబడిన ప్రాంతాల గురించి. నా యొక్క గిద్దలూరు ప్రాంతము పశ్చిమ ప్రకాశం చూసుకుంటే అటు కర్నూలు నుంచి విడిపోయిన ఒక భాగము, నెల్లూరు నుంచి విడిపోయిన కొంత భాగము, గుంటూరు నుంచి విడిపోయిన ఒక భాగం తీసుకొని మూడు భాగాలను కలిపి ఒక భాగం కింద ప్రకాశం జిల్లాని ఇచ్చారు. వెనుకబడిన ప్రాంతాల్లో అట్టడుగున ఉన్నది ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతం వెలిగొండ ప్రాజెక్టు. అధికారికంగా 15,000 ఎకరాలకి సాగునీరు అందించే ప్రాజెక్టు. ఏది పూర్తి కాదు కాదండి, ఒక ప్రలోభంగా, ఒక ప్రలోభకారిగా లోపాయికారి ఒప్పందం చేసుకొని వైఎస్ఆర్ ఉన్నప్పుడు 70% అయింది.
పూర్తయిందండి?
తరువాత వచ్చిన టీడీపీ గవర్నమెంట్ 80% కంప్లీట్ చేసింది. ఇప్పుడు వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 20% ఎందుకు కంప్లీట్ చేయలేకపోయారు? అది ఓన్లీ నామకే వాస్తిగా ఉంది, పేపర్ల ప్రకటనలకే ఉంది తప్పించి అక్కడ ఉన్న ప్రజల మనోభావాలను కానీ, ప్రజాభిక్షం మేరకు కానీ, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎవరు కానీ పనిచేయట్లేదు. వాళ్ళ స్వలాభాల కోసమే పనిచేస్తున్నారు అక్కడ.
అందులో ముఖ్యంగా మన జనసేన పార్టీ నుంచి ఒక కార్యకర్త మరణానికి కారకుడైనటువంటి అన్నా రాంబాబు గారు, వ్యక్తిగతంగా ఆయన 2009లో మన ప్రజారాజ్యానికి పనిచేసినా కానీ ఇప్పుడు ఆయన చేసే పార్టీలో ఒక ఉంపుడు గత్తెగా ఉన్నాడు తప్పించి అంతకు మించి లేడండి. ఒక ఉంపుడు గత్తె అనుకోవాలి. వైఎస్ఆర్సీపీకి ఉంపుడు గత్తెగా ఉన్న అన్నా రాంబాబు గారు. ఎందుకంటే మేము వ్యక్తిగతంగా ఆయన నుంచి లాభం పొందింది ఏం లేదండి. ప్రజల కోసము ఒక కోటరీని ఆయన సెలెక్ట్ చేసుకున్నాడు. కుల రాజకీయం మొదలుపెట్టింది అన్నా రాంబాబు గారే. ఒక కులాన్ని దగ్గరికి తీసుకొని మిగతా కులాన్ని దూరం పెట్టారు. అదే ఇప్పటికీ ఆయనకు మరణ శాసనంగా మారింది. ఇన్ఛార్జ్ ఉన్న నియోజకవర్గ మార్పుకు కూడా కారణము కుల రాజకీయాలే. మా యొక్క గిద్దలూరు నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గ ప్రాబల్యం ఎక్కువ ఉంటుంది. ఆ విధంగానే ఇప్పుడు ఆయన్ని నియోజకవర్గాన్ని షిఫ్ట్ చేశారండి. అంటే ఒక తన్నుదంతే ఈ పక్క రెడ్డి రాజకీయం ఒక తన్నుదంతే వెళ్ళి ఇంకొక అవతల నియోజకవర్గంలో పడిపోయాడండి. అవతల ఉన్న నియోజకవర్గం ఇన్ఛార్జి యువతలకి మార్పుకు కూడా గల కారణాలు చెప్తానండి. ఆయన చేసిన ఘనకార్యాలు ఏంటో తెలుసా మార్కాపురం నియోజకవర్గానికి? ఒకటే అండి, భూదాహం, భూదాహం, ధనదాహం. ఎక్కడ గవర్నమెంట్ పట్టా ఖాళీగా ఉండా దాన్ని ఆక్యుపై చేసుకునే వ్యక్తి కేపీ నాగార్జున రెడ్డి. ధనదాహానికి అక్కడి నుంచి మళ్ళీ గిద్దలూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉందండి, దాన్ని స్వాహా చేయడానికి ఇప్పుడు గిద్దలూరు మార్పు కోసం వచ్చారు తప్పించి అక్కడ ఉన్న రెడ్డి సామాజిక వర్గం మొత్తం కలిసి మా యొక్క గిద్దలూరు నియోజకవర్గాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకుంది. ఇది ఇంకో విషయం ఫైనల్గా చెప్తా. కుల రాజకీయాలు ఎందుకు వచ్చాయండి? ఇప్పుడు మా యొక్క గిద్దలూరు నియోజకవర్గం ఓటింగ్, కాపు ఓటింగ్ 40% అండి. దాని తర్వాత ఉన్నట్టు యాదవ సామాజిక వర్గం 35% అండి. ఈ రెండు సామాజిక వర్గాలు కలిస్తే ఏ సామాజిక వర్గం కూడా ముందుకు రాలేదు. కాకపోతే ఇక్కడ ఒక పార్టీల్లో ఉండే రాజకీయ నాయకులు లోకల్ ఉన్న ప్రజానాయకులకు కానీ సర్పంచులకు కానీ ఒక కుక్కలకు బిస్కెట్లు వేసినట్లుగా వేస్తున్నారండి. కుక్కల కంటే హీనంగా చూస్తున్నారు. ఎగ్జాంపుల్గా సర్పంచుల సంఘాన్ని చూసుకోండి. వాళ్ళు పెట్టుబడి పెట్టింది అంతా వాళ్ళ సొంత ఆస్తులు అమ్ముకొని కుటుంబాలని పణంగా పెట్టి వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళు ఏదో చిన్న చిన్న కాంట్రాక్ట్లు, రోడ్డు కాంట్రాక్ట్ ఏ చేసుకుంటారు. వాళ్ళకు కూడా ఈ గవర్నమెంట్లో కూడా ఫండింగ్ రాకపోతే వాళ్ళు ఏం చేయాలండి? ఏం చేస్తారు సర్పంచులందరూ? ఏకతాటి పైగా రాజీనామాలు చేస్తామని సిద్ధమయ్యారు. మళ్ళీ బుజ్జగించుకొని మళ్ళీ మాకు అండగా ఉండండి, మీకు ఇంత ఇస్తాము ఎలక్షన్కి ముందే, మాకు సపోర్ట్ ఇవ్వండి అని మళ్ళీ అడుక్కుంటున్నారండి.